Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. రాష్ట్ర జౌళి మరియు చేనేత శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, పెనుగొండ నియోజకవర్గం శాసనసభ్యురాలు సవితమ్మకు గోరంట్ల ప్రజలు ఘన స్వాగతం పలికారు. శాసనసభ్యురాలిగా మరియు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా గోరంట్ల మండలానికి శుక్రవారం మంత్రి సబితమ్మ విచ్చేసిన నేపథ్యంలో మండల సరిహద్దు నుండి అడుగడుగునా ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పాలసముద్రం క్రాస్ నుంచి గౌనివారిపల్లి వరకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ద్విచక్ర వాహనాలు, ప్రత్యేక కార్లతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. మండల కన్వీనర్ సోమశేఖర్, జిల్లా కార్యదర్శి కొత్తపల్లి నరసింహులు, బాలకృష్ణ చౌదరి, నరేష్, గంగాధర్, సుధాకర్ రెడ్డి, నిడిమామిడప్ప, రాజారెడ్డి, గోల్డ్ షాప్ నిమ్మల శ్రీధర్, అజంతుల్లా, బెల్లాల చెరువు చంద్ర, సుబ్బారెడ్డి తదితరుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ఏర్పాట్లు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లాపల్లి వద్ద స్థానిక టీడీపీ నాయకులు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో గజమాలతో మంత్రిని సన్మానించారు. అనంతరం గోరంట్ల చేరుకోగానే బస్టాండ్ వద్ద సుబ్బారెడ్డి గజమాలతో ఆమెను సన్మానిస్తూ సన్మానించారు. పట్టణ పరిధాన రహదారిలో గోల్డ్ షాప్ శ్రీధర్ బాబు భారీ ఎత్తున బాణాసంచా అని చెప్పి సంబరాలను నిర్వహించారు. అనంతరం మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప నివాసానికి చేరుకుని ఆయనను మంత్రి పలకరించారు. మాజీ టీడీపీ మండల కన్వీనర్ రాజారెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు పొడవునా బంతిపూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారు.
ఎత్తర జెండా, జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ. కదిలి రార కలిసి రార గొప్ప మలుపుకై, నవచరితను రాయా సవితక్క పిలుపుకై. కదలి రార కలిసి రార గొప్ప మలుపుకై, నవచరితను రాయా సవితక్క పిలుపుకై. పెనుగొండ పులిబిడ్డ మన సవితక్క, కేసులెన్ని పెట్టుకున్న బెదురదు అక్క. ఎత్తర జెండా, జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ.
తండ్రి బాటలోనే ప్రజా సేవలోన అక్క ఉంది, నిరంతరం ప్రజల కొరకు పాటుపడే నేత అక్క, పాటుపడే నేత అక్క. కులం మతం తేడలేదు మన మధ్యన ఉంటదక్క, ప్రజలే తన దైవమని చాటి చెప్పే సవితక్క, చాటి చెప్పే సవితక్క. నిరుపేద విద్యార్థుల కండగున్నదక్క, నిరుద్యోగులెందరికో దారి చూపెనక్క. నిరుపేద విద్యార్థుల కండగున్నదక్క, నిరుద్యోగులె.